పేట జిల్లా గజ్వేల్ లోని కౌన్సిలర్ ఉప్పల మెట్టయ్య స్వగృహంలోని మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ రాబోయే ఎంపీ ఎన్నికల్లో మెదక్ ఎంపీ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న వెంకట్రామిరెడ్డి గెలుపు ఖాయమని కాంగ్రెస్ బీజేపీ పార్టీలను ప్రజలు నమ్మే స్థితిలో లేరని రాబోయే ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అఖండ విజయం సాధిస్తుందని గజ్వేల్ ప్రాంతం బీఆర్ఎస్ హాయంలో ఎంతో అభివృద్ధి చెందిందని మెదక్ ఎంపీగా పోటీ చేస్తున్న బిఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి మంచి అను సొంత సేవ మన ముందుకు వస్తున్న మిరెడ్డికి అండగా ఉండాలని ఆదివేసీలు బిఆర్ఎస్ పార్టీ వైపే ఉన్నారని ఉన్నారు అని కులమత భేదాలు లేకుండా వర్గాల భేదాలు వర్గాల భేదాలు లేకుండా అందరికీ సహాయ సహకారాలను చేస్తున్నటువంటి అభ్యర్థి మన మెదక్ పార్లమెంట్ అభ్యర్థి వెంకటరామిరెడ్డి అన్నారు మెదక్ లో గెలిచేది టిఆర్ఎస్ పార్టీ వెంకటరామిరెడ్డి అన్నారు గత కేసీఆర్ హయాంలో గజ్వేల్ అభివృద్ధి యాభై సంవత్సరాల ముందుకు వెళ్ళిందని అన్నారు గజ్వేల్ అభివృద్ధి హైదరాబాద్ తో కోకాపేట తో పోటీ పడిందన్నారు రైతాంగం కోసం కొండపోచమ్మ సాగర్ మల్లన్న సాగర్ లాంటి ప్రాజెక్టుల నిర్మాణం చేసి రైతులకు మండు టెండలో సైతం సాగునీరు అందించిన ఘనత కేసీఆర్దే అన్నారు గజ్వేల్ పట్టణంలోని నూట కోట్ల రూపాయలతో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణం పనులు జరిగాయన్నారు ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్ల సందర్భంగా గజ్వేల్ ఇక్కడ ఈ ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరిగింది మా ఇంటి లోపల పార్లమెంట్ ఎలక్షన్స్ వెంకట్రామరెడ్డి గారు మన కలెక్టర్ గారు నిలబడడం జరిగింది వారు దయార్థ హృదయులు వాళ్ళు మత భేదాలు లేకుండా వర్గాలు లేకుండా అందరికీ సహాయం చేస్తూ కేసీఆర్ వెంబడుండి గజ్వేల్ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం లోపల ముఖ్య పాత్ర అతనుంది ఎన్ని కార్యక్రమాలు చేపట్టినా అన్ని కార్యక్రమాల్లో కూడా వెంకట్రామరెడ్డి పాత్ర అనేది బాగా ఉంది బీదలకు అందరికీ సాయం చేసే వ్యక్తి మంచి సహృదయమైనటువంటి వ్యక్తి అలాంటి వ్యక్తి మనకు అవసరం అలాంటి వ్యక్తిని కూడా ఎన్నుకోవడం కేసీఆర్ గారికి నిజంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ అతన్ని గెలిపించుకోవడంలో ఖచ్చితంగా మెదకులో పార్లమెంట్ అభ్యర్థి అతనే గెలుస్తున్నాడు అది తప్పకుండా గెలిచేదే కానీ మెజార్టీ కోసమే మాట్లాడుకోవడం జరిగింది అందరికీ నమస్కారం గజ్వేల్ లోపల గజ్వేల్ ప్రాంతం ఎంత డెవలప్ అయిందంటే ఒక బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక యాభై ఆరు యాభై సంవత్సరాల ముందుకు వెళ్ళిపోయింది మంచి కార్యక్రమం చేయడంలో కానీ ఎన్ని కార్యక్రమాలు చేయడంలో కానీ వెనక ముందు లేకుండా గజ్వేల్ ప్రాంతం ఒక హైదరాబాదులో హైదరాబాద్ లాగా నిర్ణయించబడ్డది చాలా డెవలప్ అయింది అందులో భాగంగా ఈరోజు మనకు పంటల కోసం కొండపోచమ్మ సాగర్ అయితేనేమి తర్వాత మల్లన్న సాగర్ అయితేనేమి ఈ ప్రాంతం అంతా సుభిక్షంగా ఉండాలని ఈ ప్రాంతం అంతా ఆనందంగా ఉండాలని రైతులు సంతోషంగా ఉండాలని మంచి మంచి ప్రాజెక్టులు కట్టడం జరిగింది అలాగే చదువుకోవడానికి ఎడ్యుకేషన్ అప్ కేజీ టు పీజీ వరకు ఒక మంచి ఎడ్యుకేషన్ అప్ ఈ అందులో అన్నిట్లలో పాత్ర వెంకట్రామరెడ్డి పాత్ర ఉంది ఇంకా భవిష్యత్తులో కూడా ఆయన సాయ సహకారాలు మనకెంతో ఉండి ఎంపీ అయిన తర్వాత కూడా ఎన్నో కార్యక్రమాలు చేసుకోవాల్సిన అవసరం మనకు ఉంది కాబట్టి మీకు తెలియజేస్తున్నా అలాగే చదువు విషయంలో గురుకుల పాఠశాల అయితేనేమి ఎడ్యుకేషన్ అబ్ అయితేనేమి కేజీ టు పీజీ అయితేనేమి ఇవన్నీ కార్యక్రమాలు అద్భుతంగా తీర్చుకోవడం జరిగింది ఇక వ్యవసాయము అక్కడ చదువు ఇక ఏదన్నా మంచి కార్యక్రమం చేస్తుందాం అనుకుంటే మహతి ఆడిటోరియం మంచి మంచి కార్యక్రమాలు నృత్యాలు కానీ మంచి కళా పోషణ కోసం అని మంచి కార్యక్రమాల కోసం మహతి ఆడిటోరియం దగ్గర దగ్గర ఇరవై కోట్ల రూపాయలతోటి తయారు చేసుకోవడం జరిగింది అలాగే అన్ని ఆఫీసులు ఒక్క జగాలో ఉండాలని అందరికీ ఇబ్బంది కడకుండా ఒకటి ఆఫీసు ఐఓసి బిల్డింగ్ అద్భుతంగా నిర్ణయం చేసి అందరికీ అందుబాటులో ఉండేటట్టు చేయడం జరిగింది గజోరి ప్రాంతంలో అర్బన్ ప్రో అది దగ్గర దగ్గర ఒక వెయ్యి వెయ్యి ఎకరాలతోటి అర్బన్ ఒక పార్కును తయారు చేసి మధ్యాహ్నం కానీ అందరు కానీ అక్కడ ఆహ్లాదకరంగా ఉండేటట్టు చేయడానికి ఒక రోజు పడుతుంది గజ్వాలి తిరగడానికి అన్ని సమయాలు అలాగే పాండవుల చెరువు దగ్గర దగ్గర పదిహేను కోట్ల పదిహేను కోట్లతోటి రూపాయలతోటి అద్భుతంగా పాండవ చెరువును తయారు చేయడం జరిగింది ఇది ఎవరు సాధ్యమయ్యే పని కాదు నాగార్జున సాగర్ కూడా లేదు అంత బాగా మన పాండవుల చెరువు కాడ బతుకమ్మ పండుగలైనా ఏ పండుగలైనా ఆహ్లాదకరంగా అక్కడ బ్రహ్మాండంగా చెరువులో అన్ని కార్యక్రమాలు చేసుకునేటట్టు చెరువులో నిండా నీళ్లు ఆ అర్బన్ పార్క్ చేయడం జరిగింది తర్వాత నూట యాభై కోట్లతోటి రింగ్ రోడ్ అద్భుతమైన రింగ్ రోడ్ కొంచెం ఆగిపోయింది కానీ ఆగిపోయింది వారు చేస్తారా లేదా తెలియదు కానీ ఆ ఆగిపోయినట్టు కాకుంటే డెవలప్మెంట్లో ఒక అద్భుతమైన రింగ్ రోడ్ నూట యాభై కోట్లతో రింగ్ రోడ్ బ్రహ్మాండంగా చేయడం జరిగింది అది చుట్టూ రింగ్ రోడ్ కానీ అందులో లైట్లు కానీ అన్నీ చేయడం జరిగింది అలాగే సీసీ రోడ్లు కాకపోతే ఇంకొక్కసారి మన ప్రభుత్వం వచ్చినట్టయితే ఆ గజోలి కుక్కపేట్ హైదరాబాద్లో ఒక పెద్ద ప్రాంతంగా తీర్చిదిద్దబడేది అలాగే ఈ కుల సంఘాలు ప్రతి కులానికి కూడా ఒక సంఘానికి భవనం నిర్మించాలి వాళ్ళు పెళ్లి చేసుకున్న వాళ్ళకి ఇబ్బంది ఉండొద్దని ఆ కుల సంఘాలను భవనాలను నిర్మి నిర్మాణం చేసి వాళ్ళందరికీ కూడా డబ్బులు ఇచ్చి అప్పచెప్పడం జరిగింది ఆ ప్ర ఆ విషయంలో కూడా మా గజల్లో వైశ్యులకు ఒక మూడు ఎకరాల నెల మాకు స్థలం ఇవ్వడం జరిగింది ఆ స్థలంలో హాల్ కూడా మేము కట్టుకోవడం జరిగింది అందులో రెండు కోట్ల రూపాయలు ఫంక్షన్ హాల్ కూడా చేసుకోవడం జరిగింది ఇక మేము ఒక దేవాలయాన్ని కట్టాలని వాసవి మాత అమ్మవారి దేవాలయాన్ని కట్టాలని సంకల్పంతో వయసులు అందరూ కూడా ఒక పెద్ద యుద్ధ ప్రాతిపదిక మీద వెళ్ళి ఒక టెంపుల్ను ఈ రాష్ట్రంలో మనకి ఇచ్చిన దాని విలువ కాపాడుకోవాలని ఈ రాష్ట్రంలో నంబర్ వన్ టెంపుల్ కట్టాలని దగ్గర దగ్గర ఆరు కోట్ల రూపాయలు విలువ చేసే టెంపుల్ కట్టాలని సంకల్పం మా వయసు లోపల వచ్చింది ఉధృతంగా తిరుగుతున్నాం డబ్బులు కూడా కలెక్షన్ అవుతున్నాయి బ్రహ్మాండంగా గుడి కట్టుకోవడం జరుగుతుంది అంటే గజ్వేల్ ఎంత అభివృద్ధి చెందిందో చూడండి ఆ తర్వాత మినీకాంధ్ర జిల్లా ఆసుపత్రి చిన్నపిల్లలకు హైదరాబాద్ పోవాలి ఏ ప్రాబ్లం అయినా ఏ కష్టం వచ్చినా హైదరాబాద్ పోవాలి మాట్లాడితే హైదరాబాద్ అంబులెన్స్ ఎక్కడికి పోవాలి ఆ బాధ లేదు మంచి హాస్పిటల్ ఇక్కడ ఈ హాస్పిటల్ కాకుండా చిన్నపిల్లల హాస్పిటల్ కూడా కట్టుకోవడం జరిగింది మరి అలాగే మాతా శిశు సంక్షేమ ఆసుపత్రి నిర్మయం అదే పక్కకు ముందే మాతా శిశు శిశు మాతకు సంబంధించిన ఒక మంచి ఆసుపత్రి దగ్గర దగ్గర నలభై యాభై కోట్ల రూపాయలతోటి ఒక బ్రహ్మాండమైన ఆసుపత్రి కట్టుకోవడం జరిగింది అందులో వేయబడకల గదితోటి నిండింది స్టాండ్ నిర్మాణం అర్జున ఆర్టికల్స్ యూనివర్సిటీ మురుగులోపల ఆర్టికల్ యూనివర్సిటీ బ్రహ్మాండంగా నిర్ణయించుకోవడం జరిగింది ఫారెస్ట్ కళాశాల అగ్రికల్చర్ కళాశాల ఇటువంటి కార్యక్రమాలను ఎన్నిటినో చేసి ఈ గజ్వేలిని ఒక యాభై సంవత్సరాల ముందు తీసుకుపోవడం జరిగింది అలాంటి ప్రభుత్వం మనకు అవసరం అలాంటి కలెక్టర్ వెంకట్రామరెడ్డి గారు రాజీనామా చేసి ఎమ్మెల్సీ ఉండి మళ్ళీ కూడా దేశ రాజకీయాల్లో ఉండి మన ప్రాంతాన్ని కూడా ఎంతో డెవలప్ చేశారన్న ఉద్దేశంతో ఇక్కడ ఎంపీ నిలవడం జరిగింది ఆయనను అత్యధిక మెజార్టీ తోటి మనం గెలిపిస్తాం మీ అందరి సహకారం ఉండాలి కాన్స్టిట్యున్సీ వాళ్ళు కానీ తర్వాత ఎంపీ ఏరియా అందరికి కూడా ముఖ్యంగా అమలుక చేస్తున్నాం కాబట్టి మన మెదక్ ప్రాంతం సిద్దిపేట అయితే గజవల్లి అయితేనేమి మెదక్ అయితేనేమి తర్వాత ఈ సంగారెడ్డి అయితేనేమి ఎక్కడనో ఇంటిపోయినాయి యాభై సంవత్సరాలు ఉంది లేనిది అది గ్రహించాలి మీ ఓటును వృధా చేసుకోవద్దు ఆ ఓటును వెంకట్రామరెడ్డి గారికి ఓటేసి కారు గుర్తుకు ఓటేసి గెలిపించి మనం ధరించాలి ఎందుకంటే మనము తిన్న నేరు తిన్న నేరు నడవాలి మనకు ఒక మంచి అభివృద్ధి పథకంలో ఇష్టం ఇష్టమైనంత ఒక్క ఎకరా ఉంటే కోటీశ్వరం చేసే తట్టి తీసుకొచ్చిన ప్రభుత్వం ఇది అందుకే